నిజంగా జాన్సన్ గారు ఎన్ని మంచి పాటలండి, ఎన్ని మంచి భావాలు, ఎన్నో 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 సిద్ధం చేసి వెళ్ళారు ఆయన మన కోసం. Wonderful man. మనం అనడానికి సరిపోం, ఆయన అనడానికి మనం సరిపోం. కాబట్టి ఎందుకంటే ఈరోజు ఒక గొప్ప విప్లవం పాటల ద్వారా. నిజంగా ఒక పాట రిలీజ్ అవ్వగానే పిల్లల స్పందన నేను చూస్తుంటే పిల్లలు నాతో చెప్తుంటే, డాడీ ఇలా ఇలా అన్నారు డాడీ, పిల్లలు ఎలా స్పందిస్తున్నారు ఈ విధంగా, వెరీ గుడ్ అంటే ఆయన మీద ఎంత ఆప్యాయత, ఎంత మమకారం. కారణం ఏంటంటే ఆయన మాటలు అలాంటివి, మాటలు చెప్పడం ఒక ఎత్తు అయితే పాటలు అలాంటివి, హృదయాన్ని ఆకట్టుకునే ఆ రచనలు కావచ్చు. ఇప్పటికీ ఆయన మృతుల్లోకానికి వెళ్ళిపోయినా ఏమండి ఒకరు అడుగుతున్నారు, ఏమండి హ్యాపీ బర్త్డే అని రాయొచ్చండి ఆయనకు. ఏ హ్యాపీ అంటే పుట్టాడు కదా, ఆయన పాట రాసి వెళ్ళాడు హ్యాపీ బర్త్డే, నేను పుట్టినందుకు దేవునికి సంతోషం అయ్యా అని. అంటే ఇప్పుడు చచ్చిపోయాడు కాబట్టి హ్యాపీ లేదా? ఎందుకు హ్యాపీ లేదు? ఇప్పుడు ఆయన హ్యాపీగా ఉన్నాడు ప్యారడైజ్లో, పరదేశంలో, ఏమండి అందరితో కలిసి ఎంతో ఆనందంగా ఉన్నాడు ఆయన. మనం ఎందుకు బాధపడడం? హ్యాపీ అనకూడదండి మనం. నీతిమంతుడు, దేవుని పని చేసిన వాడు, ఆయన పని చేసిన ఆయన చేసిన పని ఇంకా భూమి మీద ఇంకా ఫలిస్తూనే ఉంది. దానిని మనం ఎలా కొనసాగించాలి ఏంటి అనేది మనం ఆలోచిద్దాం.